మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఇంటి నెంబర్ ఆరు డాష్ నలభై నాలుగులో గల ఇంటి స్థలం ఎస్బీ రాజు తండ్రి అయిన స్వర్గీయ సంగం లింగయ్య యాదవ్ కుమారుడు ఐదు వందల గజాల స్థలాన్ని గట్కేసర్లోని యాదవ సంఘానికి ట్రస్ట్ పేరు మీద వారికి బహుమతిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చారు. దాని పక్కన ఉన్న ఇంటి నెంబర్ ఆరు డాష్ నలభై మూడు గల ఇంటి స్థలం సంగం పరంధామయ్య కుటుంబ సభ్యులకు చెందిందని, అట్టి స్థలాన్ని కొంతమంది దురాక్రమణదారులు ఆక్రమించాలని చూస్తున్నారని కుటుంబ సభ్యులు మీడియా ముందుకు రావటం జరిగింది. ఇంటి స్థలానికి తమ తాత తండ్రులు సంపాదించిన స్థలాన్ని ఎవరైనా కబ్జా చేయాలని చూసినట్లయితే వారిపై చట్టపరమైన ట్రెస్ అండ్ పాస్ చర్యలు తీసుకుంటామని, దీనిపై మున్సిపల్ ఆఫీసులోను పోలీస్ స్టేషన్లలోనూ ఫిర్యాదు ఇవ్వటం జరిగిందని, ఇంటి స్థలం సంగం పరంధామయ్య యాదవ్ కుటుంబ సభ్యులకు చెందిందని, దీనిపై ఎవరికి ఎలాంటి హక్కు లేదని తెలపడానికి మీడియా ముందుకు తాము రావాల్సి వచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు.
నా పేరు సావిత్రిదేవి. నేను పరంధామయ్య గారి పెద్ద కూతురును. ఈ స్థలమునకు యజమాని పరంధామయ్య గారు. మా ఈ స్థలంలో మా తాతగారైన శ్రీ సంగం లింగయ్య గారు, సీతారామయ్య గారు మరియు సంగం లక్ష్మీబాయమ్మ గారు మొదలగు వారు పుట్టిన ఇల్లు. మా పూర్వీకుల స్థలమును మేము విడ వదులుకోదలుచుకోలేదు. యుగ్యతాను.
ఇది మా పూర్వీకులైనటువంటి సంఘం ఫ్యామిలీకి సంబంధించిన పాత ఇల్లు. మా పూర్వీకులు సంగం లింగయ్య గారు, సీతారామయ్య గారు, వాళ్ళ వారసులైనటువంటి పరంధామయ్య గారు, ఎస్బి రాజా గారు పుట్టిన ఇల్లు ఇది. ఆ ఇల్లు వంశపారంపర్యంగా మాకు అంతా వచ్చిన ఇల్లు. ఈ ఇల్లు house number six dash forty three Sangam Parandhamayya గారిది, six dash forty four Sangam S B Raja గారిది. ఎస్బి రాజా గారు తన సొంత ఇంటిని, పాత ఇంటిని యాదవ్ సంఘానికి ఆయన ట్రస్ట్గా విరాళంగా ఇచ్చారు. మిగతాది సంగం పరంధామయ్య గారి ఇల్లు మా అండర్లో ఉన్న ఇల్లుని మేము అలాగే ఖాళీగానే ఉన్నది. కానీ దురాక్రమణదారులు ఆక్రమించడానికి ప్రయత్నించి ఈ ఇంటి స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కనుక మున్సిపల్ వారికి మరియు పోలీస్ వారికి, మీడియా మిత్రులకు తెలియజేదంటే ఈ ఆస్తి ఎవరికి సంబంధించింది కాదు, ఇది సంగం పరంధామయ్య వాళ్ళ పిల్లల వారసులకు వాళ్ళకి సంబంధించి కనుక దీని మీద ఎవ్వరు ఎలాంటి ఆక్రమించిన జరిగినా కూడా వీళ్ళపై ట్రెస్ పాస్ కేసు కానీ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఇలాంటి చర్యలు చేయొద్దని మనవి చేస్తున్నాం.
సర్వే నెంబర్ ఎంత?
హౌస్ నెంబర్ గ్రామకంఠం six dash forty three
గ్రామకంఠం. ఎవరు ఆక్రమిస్తున్నారు ఇది?
యాదవ్ సంఘానికి సభ్యులు.
మాట్లాడు.